ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుందమ్మ వాయనం, పుచ్చుకుందమ్మ వాయనం, పుచ్చుకుందమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీదేవి.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ ఇప్పుడే పూజ స్టార్ట్ చేస్తున్నానండి. అమ్మవారి అలంకరణ అయితే ఇలా జరిగింది, నేను మొత్తం చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను పూజ ఎలా చేస్తాను, ఏం చేస్తాను అనేది మనం చూసేద్దాము. మ్యాక్సిమం వీడియో తీయడానికైతే ట్రై చేస్తాను, ఇంట్రెస్ట్గా ఉంది వీడియో చేయాలని. సో ఇలా అయితే అలంకరణ చేసుకున్నాను అనమాట. పూజా మందిరం పక్కన ఇలాగా సోఫా తీసేసి వేరే సైడ్ వేసి ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను నేను. తర్వాత మీకు పూర్తిగా చూపిస్తాను. సో నేనైతే ఇలా రెడీ అయ్యానమాట, సింపుల్గా జస్ట్ ఇలాగ శారీ అనమాట. ఇదిగోండి, ఇలా అయితే అలంకరించుకున్నాను అనమాట అమ్మవారిని. ఈసారి నేను మూడు లక్ష్ముల్ని పెట్టుకున్నాను. కలసం పెడతాం కదా, కొబ్బరికాయ పెట్టి అక్కడ ఫేస్ అయితే పెడతాం కదా, సో అలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ లక్ష్మీదేవి, నెక్స్ట్ అలాగే గౌరీదేవిని చేస్తాం కదా పసుపు ముద్ద, దాని మీద మళ్ళీ నేను ఇలాగా అమ్మవారి డాలర్ ఉంటుంది కదా కాయిన్, అదైతే ఇలా పెట్టానన్నమాట. సో మూడు లక్ష్ముల్ని పూజిస్తున్నాను నేను ఇవాళ ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజున. అలాగే ఇక్కడ పక్కన పసుపు గణపతి అండ్ శనగలు, బూరెలు, పాయసం, పరమాన్నం, గారెలు, చింతపండు పులిహోర అండ్ ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ శారీ అనేది తర్వాత చూపిస్తాను. అలాగే త్రీ కలర్స్ గాజులు అండ్ ఐదు రకాల పళ్ళు, యాపిల్, జామకాయ, బత్తాకాయ, డ్రాగన్ ఫ్రూట్ అండ్ అలాగే బనానాస్ అండ్ వాయినాలు ఇవ్వడానికి జాకెట్ ముక్కలు అండ్ ఒక్కపొడి పొట్లం, ఇవన్నీ కామనే కదా ఇంకా. సో ఇదండి. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేద్దాము. తాంబూలంలోకి అయితే ఇలాగా రెండు జాకెట్ ముక్కలు, రెండు అరటిపళ్ళు, గాజులు, పువ్వు, పసుపు కుంకుమ ప్యాకెట్ అండ్ వక్కపొడి, ఒక రూపాయి బిళ్ళ అండ్ శనగలు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ, ఓం విష్ణవే నమః, ఓం చిరు మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణయే నమః. ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం కేశవాయ స్వాహ. ఉత్తిష్టంతు భూతపి భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషమవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామం పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామీమిదం ప్రాప్తం సర్వదేవా సమాస్కృతం. సంకల్పం మమ మమ ఉపాత సమస్త దురిత దురితక్షయ ద్వారా శ్రీ వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సౌభాగ్య శుభఫల ప్రాప్త్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభి అధర్మం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాం ఉద్దిశ్య యావచ్చక్తి ధ్యాన షోడశోపచార పూజాం కరిష్యే. ఘంటానాదం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షాసం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. కలశారాధన. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్య మాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరా స్పర్శే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోదా యజుర్వేద సామ సామవేదో హ్యాధర్వణః అంగైశ్చ సహిత సర్వే కలసాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు. పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం సంప్రోక్ష్య. గణపతి పూజ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. శ్రీ మహాగణపతియే నమః. ధ్యాయామి. శ్రీ మహాగణపతియే నమః. ఆవాహయామి. శ్రీ మహాగణపతియే నమః. ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. పాదయౌ పాద్యం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. హస్తయౌ ఆర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. స్నానం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. వస్త్రం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. గంధం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. పుష్పం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. భూతమాగ్రాస్ పమామి. శ్రీ మహాగణపతియే నమః. దీపం దర్శయామి. శ్రీ మహాగణపతియే నమః. నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. తాంబూలం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. నీరాజనం సమర్పయామి. శ్రీ మహాగణపతియే నమః. మంత్రపుష్పం సమర్పయామి.
అందరికీ శ్రీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ తల్లి దీవెనలు మనందరిపై ఉండాలని ఆశిస్తూ మీ కళ్యాణి మహేష్. ధ్యానం. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాంసుక గంధమాల్యా శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరీ ప్రసీదమహ్యం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబానీం సరసిజాం వందే ముకుంద ప్రియం. శ్రీ వర వరమహాలక్ష్మీ దేవ్యే నమః. ధ్యాయామి. ఆవాహనం. సహస్రదళ పద్మాస్యం స్వస్థాం చ సు సుమనోహరాం శాంతాం చ శ్రీహరే కాంతాం కాంతాం తాం భజే జగతాం ప్రసూం. శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యే నమః. ఆవాహయామి. ఆసనం. అమూల్యరత్నసారం చ నిర్మితం విశ్వకర్మణ ఆసనం చ ప్రసన్నం చ మహాదేవి ప్రగ్యుహ్యతాం. శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాద్యం. సురాసుర మహామౌళి మాలామాణిక్యకాంతిభిः విరాజిత పదద్వంద్వే పాద్యం దేవి దదామ్యహం. శ్రీ వరమహాలక్ష్మీ దేవ్యే నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఆర్ఘం. పుష్పచందన దుర్వాది సంయుతం జహ్నావీజలం శంఖగర్భస్థితం శుద్ధం గృహ్యతాం పద్మవాసినీం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. పుణ్యతీర్థోదకం చైవ విశుద్ధం శుద్ధిదం సదా గృహ్యతాం కృష్ణకాంతే చ రమ్యమాచమనీయం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే ఆచమనం సమర్పయామి. సుగంధి విష్ణుం తైలచాం సుగంధామలకోజ్వలం దేహ సౌందర్య బీజం సా గృహ్యతాం శ్రీ హరిప్రియే. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. వస్త్రం పీతాంబరధరే దేవి పీతాంబర సహోదరి పీతాంబరం ప్రయశ్చామి విద్యుత్ అంగజటాజరే. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణాంతరం ఆచమనీయం సమర్పయామి.
యజ్ఞోపవీతం. యజ్ఞోపవీతం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. శబ్ద బ్రహ్మాత్మికే దేవీ శబ్దశాస్త్ర కృతాలయే సావర్ణం యజ్ఞసూత్రం తే దదామి పరమేశ్వరి శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం కస్తూరి కుంకుమైర్యుక్తం ఘనసారా నిమిశ్రితం మాలాయచాలా సంభూతాం చందనం సమర్పయామి. చందనం ప్రతిగృహ్యతాం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. శ్రీ గంధాంధరాయామి. హరిద్రా కుంకుమాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పం ఆభరణం. తురీయ వన సంభూతాం నానాగుణ మనోహరం ఆనంద సౌరభం పుష్పం గృహ్యాతాం ఇదామాం శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. పుష్పాణిం సమర్పయామి. రత్నస్వర్ణ వికారం చ దేహాలంకారవర్ధనం శోభాదానం శ్రీకరం చ భూషణం ప్రతిగృహ్యతాం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. ఆభరణాన్ని సమర్పయామి. అంగపూజ. చంచలాయై నమః. పాదౌ పూజయామి. చపలాయై నమః. జానూని పూజయామి. పీతాంబరధరయే నమః. ఊరుం పూజయామి. కమలవాసిన్యే నమః. కటిం పూజయామి. పద్మాలయాయ నమః. నాభిం పూజయామి. మదనమాత్రే నమః. స్తనౌ పూజయామి. లలితాయై నమః. భుజద్వయం పూజయామి. కంబుకంఠ్యే నమః. కంఠం పూజయామి. సుముఖాయై నమః. ముఖం పూజయామి. శ్రియై నమః. ఔష్ఠౌ పూజయామి. సునాసికాయై నమః. నాసికం పూజయామి. సునేత్రాయై నమః. నేత్రే పూజయామి. రమాయై నమః. కర్ణౌ పూజయామి. కమలాయై నమః. శిరః పూజయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. సర్వాంగాన్యాం పూజయామి. లక్ష్మీ అష్టోత్తరం. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూతే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్తే నమః. ఓం ఆదిత్య నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం రమాయ నమః. ఓం సుధాయ నమః. ఓం సుధారణ్య నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షి నమః. ఓం క్రోధసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం తుష్ట్రే నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మాస్తాయ నమః. ఓం పద్మాక్షి నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మారాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదవిముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతి నమః. ఓం శుక్లమాలాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం త్రైణి సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేశకతానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రకారాయ నమః. ఓం సముద్ర సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. మాతర్నం మాతార్నమామి కమలే కమలాయత్తాక్షి శ్రీ విష్ణుహృత్ కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం సమతాం శరణ్యే. ధూపం వృక్ష నిర్యాసరూపాంచ గంధద్రవ్యాది సంయుతం శ్రీకృష్ణకాంతే ధూపం చ పవిత్రం ప్రతిగృహ్యతాం. శ్రీ వరలక్ష్మీదేవ్యే నమః. ధూపం అగ్రాపయామి. దీపం జగత్సుషు స్వరూపం చ ప్రాణరక్షక కారణం ప్రదీపం శుద్ధరూపం చ గృహ్యతాం పరమేశ్వరి శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. దీపం దర్శయామి. నైవేద్యం శర్కరామధు సంయుక్తం అజ్య అజ్యాద్యైః అదపూరితం గృహాణే దుర్గే నైవేద్యం మహిషాసురమర్దిని శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణం నమః, అపనం నమః, వ్యానం నమః, ఉదానం నమః, సమానం నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతపితా నమసి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం చ వరం రమ్యం కర్పూరాది సువాసితం జిహ్వాజాడ్యచ్చేదకరం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం సమ్రాజం చ నీరా విరాజం చ విశ్రీర్యూచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసం సృజామసి. కర్పూరదీపతేజస్యం అజ్ఞానతిమిరాపహ దేవీ ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. మౌర్య మౌర్యదా కర్పూరం అయిపోయింది. మంత్రపుష్పం నమస్కారం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీతో భవ సర్వదా. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణం నమస్కారం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ.
పగిలిదైద్ది.
ఛత్రచామర గీత నృత్యో అందో ఆందోళిక అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దని.
యత్పూజితం మాయాదేవి పరిపూర్ణం తదస్తు తే. అనయా యదా శక్తి పూజయా చ భగవతి సర్వాత్మికా శ్రీవరమహాలక్ష్మీ దేవతా సుప్రసన్నాయ సుప్రీతో వరదో భవతు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషాగో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రహ్మణా సంతు నిర్భయః. అపుత్రాః పుత్రిణాం పుత్రిణః సంతు పుత్రిణ సంతు పౌత్రిణః అదనాః సదా సదనాః సంతు జీవంతు సరదాం శతం. తోరగ్రంథి పూజ. తోరం అమ్మవారి వద్ద కుంకుమతో పూజ చేయాలి. కమలాయ నమః ప్రథమ గ్రంథిం నా పూజయామి. రమాయ నమః ద్వితీయం గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్దితనయాయ నమః షష్టమ గ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. శ్రీ వరలక్ష్మీ నమః నవమ గ్రంథిం పూజయామి. తోరం కట్టుకోవాలి ఈ శ్లోకం చదువుతూ. బధ్నామి దక్షిణే హస్తే నవం సూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధం చ సౌభాగ్యం దేహియే రమే. వ్రతం కథ. పూర్వం శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తమ భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా తరలించుటకు తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని కోరింది. అందుకు ఆ పరమేశ్వరుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మీ వ్రతం. శ్రావణ మాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినం అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పురంలో చారుమతి అనే ఒక స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్తను అత్తమామలను సేవించుకుని ఇరుగు పొరుగు వారితో కలిసిమెలిసి ఉండేది. వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలను ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మిని స్తుతించింది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురంలోని మహిళలు చారుమతి కలను గమని గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడోపచారాలతో పూజించి భక్ష్యభోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకుని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అంద్యలు గల్లు గల్లున మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగా మెరవసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇళ్లు కూడా ధనకనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇళ్ల నుంచి గజతర గజతరగరాద వాహనాలతో వచ్చి ఇళ్లకు తీసుకెళ్లారు. వారంతా మార్గమధ్యంలో చారుమతిని వేణోళ్ల పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సా సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహద్భాగ్యవంతులను చేసిందని ప్రశంసించారు. వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని మీకు నేను వివరిస్తున్నాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షతలు శిర శిరస్సుపై వేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. ఈ వ్రతాన్ని ఏ కులం వారైనా చేయవచ్చు. భక్తితో భక్తితో వేడుకుంటనే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి.
ఇక పూజ అయితే అయిపోయింది. కొబ్బరికాయ కొడుతున్నాను అనమాట. ఉదయం నాలుగు గంటలకి లేచి తలస్నానం చేసి ఐదు రకాల పిండి వంటలు అయితే వండేశాను. ముందుగా చూపించాను కదా మీకు, అవే అనమాట. సో అవన్నిటికీ కోసం కొంచెం అయితే ప్రిపరేషన్ ముందు రోజు ఉంటుంది కదా, అదంతా ముందు రోజే చేసుకున్నాను. అండ్ ఇలాగైతే అన్ని పిండి వంటలు వండేసి అమ్మవారిని అలంకరించుకున్నాను. ఆభరణాలతో, పూలతో, భక్తి శ్రద్ధలతో పళ్ళు, పూలు, నైవేద్యాలు అన్నీ సమర్పించుకున్నాను. కొబ్బరికాయ ఇలాగా. అండ్ పక్కన మౌర్య అయితే గొడవ అనమాట, నేను కొబ్బరికాయ కొడతానని. వాడికైతే ఇవాళ స్కూల్ టెన్ టు ఫోర్ అనమాట. సో అందుకని మార్నింగ్ పూజ జరిగేటప్పుడు ఇంట్లోనే ఉన్నాడు. అండ్ పూజ అంతా అయిన తర్వాత, పూజ ఎనిమిదింటికల్లా అయిపోయింది కదా, తర్వాత అయితే క్వార్టర్ టు టెన్కి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇక అలాగే మా ఇంటి దగ్గర పెద్దగా ఎక్కువ ఉండరనమాట చుట్టుపక్కల. సో నేనైతే ముగ్గురిని పిలుచుకున్నాను, ముగ్గురికి తాంబూలాలు ఇద్దామని చెప్పి.
ఇక్కడతో నా పూజ సమాప్తమైందండి. ఆరు పావు నుంచి ఎనిమిది పావు దాకా చేయొచ్చు. సో ఎనిమిదింటికల్లా నా పూజ కరెక్ట్గా అయిపోయింది. సెవెన్కి స్టార్ట్ చేశాను నేను. సో అందరికీ కూడా వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. అండ్ అందరినీ కూడా ఆ తల్లి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
సో ఇక్కడైతే మా ఆపోజిట్ బిల్డింగ్ ఆమె వచ్చారు. తన పేరు నెహ్రూ మాల అనమాట. తనకి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం రాసి అలాగే పసుపు ఇచ్చి అండ్ అక్షింతలు ఇచ్చి అమ్మవారికి వేసిన తర్వాత దండం పెట్టుకున్న తర్వాత ఇంకా తాంబూలం అయితే ఇచ్చానన్నమాట.
అలాగా చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. మా బిల్డింగ్లో వీటీపీఎస్లో ఉన్నప్పుడు అమ్మ అందరికి ఇచ్చినప్పుడు చిన్నపిల్లలం మేము కూడా మాలో మేము ఆడపిల్లలం అందరం కూడా బిల్డింగ్లో ఉన్న వాళ్ళం అలా ఇచ్చుకునేవాళ్ళం.
సో అది కూడా చూసేయండి.
ఆ రోజైతే నాకు ప్రతి శ్రావణ శుక్రవారానికి అది గుర్తొస్తుంది అనమాట. చిన్నప్పుడు ఆ బిల్డింగ్లో వాళ్ళందరూ ఆడపిల్లలందరం ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి ఇలాగ తాంబూలాలు ఇచ్చుకోవడం పుచ్చుకోవడం ఇలా అయితే చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అనమాట. అందుకే నాకు ఈ వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం. నేను బాగా ఇష్టపడే పండుగలు మూడు: వరలక్ష్మి వ్రతం, ఉగాది, అలాగే వినాయక చవితి. ఈ మూడు అయితే నాకు బాగా ఇష్టం అనమాట. అండ్ ఆబ్వియస్గా దసరా అంటే ఇష్టం, ఎందుకంటే దసరాకి నా పుట్టినరోజు అనమాట, అందుకని అది కూడా ఇష్టమే.
ఇచ్చుతునమ్మ వాయనం, ఇచ్చుతునమ్మ వాయనం, ఇచ్చుతునమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు? లక్ష్మీదేవి.
లక్ష్మీ.
ఇలాగైతే కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకున్నాం అనమాట. ఇలాంటి టైంలోనే కదా కబుర్లు చెప్పుకునేది, సరదాగా ఒకళ్ళింటికి ఒకళ్ళు వెళ్ళి తాంబూలాలు తీసుకుని కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకోవడం అనేది. ఇక మా పైన అద్దెకుండే తిననమాట, ప్రియాంక తిన పేరు, తనైతే వచ్చిందనమాట. బాబు ఫస్ట్ టైం అనమాట ఇంట్లోకి రావడం, అస్సలు దిగట్లేదు కిందకి. సో ఆ బాబుని సముదాయించడానికి మాకైతే చాలా టైం పట్టింది కూర్చోబెట్టడానికి. సో తనకు కూడా ఇలాగే కాళ్ళకి పసుపు అది రాసేసాను. వద్దులే అక్క బొటన వేలికి రాయి చాలు అంది తను. ఇంక సో నేను కూడా అంతే కదా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి నేను అలాగే చేశానన్నమాట. తినకు కూడా అలాగే తాంబూలం అయితే ఇచ్చేసాను. అంటే తను ఆల్రెడీ కాళ్ళకి పసుపు పూర్తిగా రాసుకుందనమాట, అందుకని బొటన వేలికి చాలే అంది. మళ్ళీ మీరు కామెంట్ చేయొద్దు. ఇలా ఈ వరలక్ష్మి వ్రతం హ్యాపీగా గడిచిపోయింది. నొప్పులు అనేవి కామన్ కదండి, ఈ పనులు చే ఎక్కువ చేసినప్పుడు మనకి నొప్పులు అనేవి వస్తూనే ఉంటాయి.
ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం. మా ఇంటికి ఎవరు వచ్చారు? లక్ష్మీదేవి వచ్చింది. నీకే అమ్మిస్తే తీసుకుంటావా? తీసుకో. పోన్లే, ఇవ్వమ్మా. అది
ఇక తిను కూడా వెళ్ళిపోయింది. ఇంకొకళ్ళు రావాలన్నమాట. ఇంకొకళ్ళు వచ్చి మూడో తాంబూలం తీసుకుంటే నా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో వరలక్ష్మి వ్రతం పూజ అయితే ముగుస్తుంది.
ఏది ఇక్కడే ఉంది. కొంచెం బయట పెట్టు.
అందరూ అందరూ
పూసేస్తున్నారా?
అపార్ట్మెంట్లో ఆవిడ, మా కింద అమ్మాయి, మా అత్తగారు ఇప్పుడు ఇద్దరు రమ్మన్నారు. సాయంత్రం వస్తానన్న.
అదేలే,
నాకు అమ్మ నిద్ర వచ్చేస్తుంది, ఒళ్ళు అలసిపోయిందన్న.
అవును, ఒళ్ళు అలసిపోయి నిన్న మొన్న ప్రయాణం.
ప్రయాణం ఒకటి, వచ్చిన పనులు, రెస్ట్ లేదు, మామూలుగా లేదు.
అదే
సాయంత్రం వస్తాను నిద్రకి.
మా కింద ఆవిడ పేరే అదే లక్ష్మి వచ్చి వరలక్ష్మి వచ్చేసింది మా ఇంటికి. నా పేరు వరలక్ష్మి.
అవును,
వరలక్ష్మి వచ్చేసింది మా ఇంటికి.
ఈరోజు ఎవరైనా లక్ష్మీదేవులే తాంబూలానికి. పేరున్నోళ్ళు అయితే ఇంకా ఇది.
అదే నా పేరు, అదే అంటారు వరలక్ష్మి నా పేరు అంటే. మా అత్తగారు అంటుంది మా కోడలే వరలక్ష్మి అంటుంది. కింద ఆంటీ కూడా చాలా అద్దుకుంటారు.
అదే
మా ఆంటీ కూడా బాగా అమ్మ వరలక్ష్మి వచ్చేసింది మా ఇంటికి.
తన పేరు వరలక్ష్మి అనమాట. మా ఇంట్లో గిన్నెలు తోముతుంది. అయినా సరే నేను ప్రతి సంవత్సరం వాయనం ఇస్తాను. ఏ పండగైనా సరే తనకి తాంబూలం ఇస్తానన్నమాట, జాకెట్ ముక్క పెట్టి మంచిదని చెప్పి. నాకు ఇట్లాంటి భేదాలు ఏమీ ఉండవు. చక్కగా చూశారు కదా, కూర్చోబెట్టి అన్నీ చేసి ఇస్తున్నాను. ఇలా ఇస్తే మంచిదే కదా, ఎవరైతే ఏమైంది అందరూ మనుషులే కదండి. ఇదండి ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం పూజా విధానం, అలాగే వ్రత కథ అయితే విన్నారు కదా. సో అందరూ ఇలాగే చేసుకుంటారనుకుంటాను. కొంతమంది అయితే పంతులు గారిని పెట్టుకుని చేసుకుంటారు కదా. సో నేనైతే నార్మల్గా నేనే చదువుకుని నేనే చేసుకుంటూ ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం.
పుచ్చుకుందమ్మ వాయనం, పుచ్చుకుందమ్మ వాయనం, పుచ్చుకుందమ్మ వాయనం.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీతల్లి వచ్చింది. సరే మళ్ళీ
ఓకే, కవర్ ఏమన్నా?
కవర్లో కూడా కూడా పెడుతున్నాను.
అది సరిపోలే.
అదే అనలేదు, ఆటో ఉంది, ఆటో వేసుకోవచ్చు తీసుకుని వచ్చారు.
ఓకే.
నా కాళ్ళు మాత్రం ముందుకు వెళ్ళిపోతున్నాను. నాకు వర్షం.
సర్వే జనా సుఖినో భవంతు. See you in the next video. Until then, take care. Bye bye.